హాయ్ స్టూడెంట్స్, ఎవరైతే తెలంగాణ విద్యార్థులు కానిస్టేబుల్ అండ్ ఎస్ఐ ఈ month twenty eight twenty eight రోజు రాస్తున్నారో వాళ్ళు ఈ ఫిఫ్టీన్ డేస్ లేదా ట్వంటీ డేస్ ఎలా బ్యాలెన్స్ చేయాలా, ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. యాక్చువల్గా చాలామంది విద్యార్థుల పరిస్థితి ఏంటంటే ఇంకా అయోమయంలో ఉన్నారు. ఎగ్జామ్స్ రాసే ముందు ఈ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అనేది రివిజన్కు పనిచేస్తుంది. యాక్చువల్గా అంటే ఆల్రెడీ మీరు చదివినట్టయితే ఒకసారి రివిజన్కు పనిచేస్తుంది. ఇక్కడ ఏంటంటే ఎగ్జామ్ అనేది ఎలా ఉంటుందనంటే మీకు సబ్జెక్ట్ గుర్తుండే దాన్ని బట్టి ఎగ్జామ్ క్లియర్ అయ్యేది ఉంటుందంటారు. అంటే ఎగ్జామ్ క్లియరెన్స్ ఎప్పుడు ఉంటుందంటే మీకు సబ్జెక్ట్ గుర్తు గుర్తుంటుందా లేదా, మీకు సబ్జెక్ట్ గుర్తుంటే ఆటోమేటిక్గా ఈజీగా ఎగ్జామ్ క్లియర్ అవుతుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే రిపీటెడ్గా కొన్ని టాపిక్స్ సెలెక్ట్ చేసుకొని అక్కడ ఆ ఏరియాస్లో నేను ఫోకస్ చేస్తున్నాడు కొన్ని. సో ఎగ్జామ్స్లో రిపీటెడ్గా సేమ్ ఏరియాస్లో ఫోకస్ చేస్తున్నాడు. ఎగ్జామినర్కి ఏదైతే కావాలని మీకు అర్థమవుతుందో తెలుస్తుందో అప్పుడు డెఫినెట్గా ఉద్యోగం వస్తుంది, అది కానిస్టేబుల్ అయినా ఎస్ఐ అయినా. సో ఎవరైతే ఈ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ ఎలా బ్యాలెన్స్ చేయాలో అర్థం కాకపోతే ఈ వీడియోలో చెప్తాను నేను. సో ఈ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అది కానిస్టేబుల్ అయినా ఎస్ఐ అయినా, ఒకవేళ మీరు ఇంతకుముందు రివిజన్ చేసినట్టయితే, ఇంతకుముందు ఆల్రెడీ చదివినట్లయితే రివిజన్ స్టార్ట్ చేయండి. ఒక ఏ ఏ లెసన్స్ మీకు హార్డ్గా ఉన్నాయో సబ్జెక్ట్స్లో అవిటిని ఏం చేయండి అంటే ఒక నోట్స్ రూపంలో రాసుకోండి, సమ్మరీ లాగా చేసుకొని లేదా కొన్ని పాయింట్స్ చేస్తూ రాయండి. సో ఇది ఆల్రెడీ ప్రిపేర్ అయిన వాళ్ళకు. ఇప్పుడు ఇంకా కంటిన్యూయేషన్ ప్రిపరేషన్ సెవెంటీ పర్సెంట్ లేదా సిక్స్టీ పర్సెంట్ ప్రిపేర్ అయిన వాళ్ళు పాలిటీలో కొన్ని సెలెక్టెడ్ లెసన్స్, ఎకానమీలో కొన్ని సెలెక్టెడ్ లెసన్స్, హిస్టరీలో పురాతన చరిత్ర, ఆధునిక భారతదేశ చరిత్ర, జాగ్రఫీలో అట్లాస్ ప్రాక్టీస్ చేయడము, తర్వాత దాని ఏమంటే సైన్స్ అండ్ టెక్నాలజీ ఎక్కువ కరెంట్ అఫైర్స్ పైన ఫోకస్ చేయడము, నెక్స్ట్ ఆర్థమెటిక్ రీజనింగ్ ఇంకా దానికి వేరే ఆప్షన్ లేదు, చదువుతూనే ఉండాలి, ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి. సో కరెంట్ అఫైర్స్ ఒక టెన్ మంత్స్ లేదా ట్వెల్వ్ మంత్స్ బ్యాలెన్స్ చేయడము. సో కొన్ని కీ ఏరియాస్ ఎక్కడైతే ఉన్నాయో ఆ కీ ఏరియాస్ను ఫైండ్ అవుట్ చేసి మీరు ఫోకస్ చేసినట్టయితే ఖచ్చితంగా prelims clear sorry mains clear చేస్తారు. స్టిల్ మీరు ఇంకా హోప్స్ పెట్టుకోండి, ఇంకా ప్రయత్నం చివరి దాకా ఎగ్జామ్ రాసే వరకు, ఎగ్జామ్ రాసే ముందు రోజు వరకు చదువుతూనే ఉండండి. చదవడం తప్ప వేరే మార్గం లేదు. సార్ మీరు కొన్ని ఏరియాస్ అన్నారు, ఆ ఏరియాస్ ఏవేంటి అని అంటే ఒకవేళ మీరు నాకు కాల్ చేసినట్టయితే నేను వాట్సాప్లో లేదా దాని ఏమంటారు ఈ నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు, వాట్సాప్లో లేదా దాన్ని ఏమంటారు మీరు నాతో కాల్ చేసినట్టయితే మీకు డౌట్స్ క్లియర్ చేస్తాను. ఎందుకంటే మీరు ఏ ఏరియా చదవాలనే విషయం నేను చెప్తాను. సో ఈ ఫిఫ్టీన్ డేస్ కరెక్ట్గా బ్యాలెన్స్ చేయండి. ఇంకోటి ఏంటంటే అతి ప్రాముఖ్యమైన విషయం, టెస్ట్ సిరీస్ రాయండి. టెస్ట్ సిరీస్ నా అవైలబిలిటీ ఉంది, మీకు కావాలంటే కాల్ చేయండి. టెస్ట్ సిరీస్ చాలా ప్రాముఖ్యమైన విషయము, దాన్ని కరెక్ట్గా ఫోకస్ చేసి మీరు టెస్ట్ సిరీస్ ఎందుకు రాయాలంటే మీరు జనరల్గా డైరెక్ట్ ఎగ్జామ్ ఇస్తే ఏమవుతుందంటే చాలా మట్టుకు ఒక థర్టీ మిస్టేక్స్ ఫార్టీ మిస్టేక్స్ చేసే అవకాశం ఉంటుంది. అలా కాకుండా టెస్ట్ సిరీస్ రాసినట్టయితే మీరు ఫైనల్ ఎగ్జామ్ రాసేటప్పుడు ఇప్పుడే మిస్టేక్స్ చేసినట్టయితే అలా టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఫైనల్ ఎగ్జామ్లో కొంచెం ఆలోచించి ఆన్సర్స్ పెడతారు, బబుల్ చేస్తారు. గుర్తుపెట్టుకోండి, ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. సో కొందరు పిల్లలు వీడియో చూసి అంటే ఏ ఏ సబ్జెక్ట్లో ఎన్ని ఎన్ని మార్క్స్ వస్తాయని చెప్పేసి వీడియోస్ తయారు చేశారు. అది చెప్పడానికి అలా వీలు కాదు, అది పాసిబిలిటీ లేదు, గుర్తుపెట్టుకోండి. సో అలా ఎవరైనా అన్నెసెసరీ డిస్కషన్ పెడితే వాళ్ళకు దూరంగా ఉండండి. సీనియర్స్ కానీ లేదంటే మామూలుగా తెలిసిన వాళ్ళకు కొంచెం అవాయిడ్ చేస్తే బెటర్ నా ఉద్దేశం. ఏమైనా డౌట్స్ కానీ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా నెంబర్ కాంటాక్ట్ చేయండి లేదా వాట్సాప్ చేయండి. టెస్ట్ సిరీస్ కోసం టెస్ట్ సిరీస్ తప్పనిసరిగా రాయాలి ప్రతి ఒక్కరు. సో ఏమైనా డౌట్స్ ఉంటే నాకు నెంబర్ కాంటాక్ట్ చేయండి. నా number nine double five double zero nine six four one two. Wish you all the best. Thank you.